Shri Vishwavasu నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుతో అద్భుతమైన ఫలితాలు సాధించబోతున్నారు. ముఖ్యంగా ప్రధాన గ్రహాలైన నాలుగు గ్రహాలు కూడా చాలా వరకు యోగిస్తున్నాయని చెప్పాలి. అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది. రాహు అష్టమంలో ఉన్న కుంభరాశిలో చాలా చక్కగా యోగిస్తాడు. గురువు పన్నెండులో ఉన్నాడు అనుకుంటున్నారు, కానీ మీకు ఆరో స్థానాధిపతి పాప స్థానాధిపతి పాప స్థానంలో ఉండడం వలన గురువు కూడా చాలా చక్కగా యోగించబోతున్నాడు. కేతు రెండులో సింహంలో కేతు మంచి ఫలితాలు ఇస్తాడనమాట. మొత్తం మీద కర్కాటక రాశి వారికి అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా ఈ ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు కూడా చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఈ వీడియోలో పాయింట్ల వైజ్గా కర్కాటక రాశి వారికి కుటుంబ జీవితం, అలాగే ప్రేమ వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే విద్య క్షమించాలి ఉద్యోగం, వ్యాపారం ఎలా ఉండబోతుంది, విద్యార్థులకు రైతులకు ఎలా ఉండబోతుంది, రాజకీయ నాయకులకి కళారంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది, అలాగే రెమెడీలు ఏంటి అనే విషయాలు మనం ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి ఈ ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. కర్కాటక రాశి అంటే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశి కిందకు వస్తాయి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే అర్ధాష్టమ శని వెళ్ళిపోవడం అనేది బిగ్ రిలీఫ్ అని చెప్పవచ్చు. చాలా వరకు ఈ సంవత్సరం గతం కంటే శని మంచి ఫలితాలు ఇవ్వడం వలన చాలా ప్రశాంతంగా ఉంటారు. అలాగే రాహువు మీకు అష్టమంలో ఉన్నా సరే కుంభరాశిలో రాహువు చాలా చక్కగా యోగిస్తాడు కాబట్టి రాహు వల్ల కూడా ఇబ్బంది ఏమీ ఉండదు, చాలా చక్కగా ఉంటుంది. అయితే గురువు పన్నెండులో ఉన్నప్పటికీ కూడా మీకు షష్టమాధిపతి, ఆరో స్థానాధిపతి పన్నెండులో ఉండడం మంచిది అనమాట. ఎందుకంటే పాప స్థానాధిపతి పన్నెండులో ఉండడం మంచిది. అయితే భాగ్యాధిపతికి అవడం వలన చిన్న చిన్న ఇబ్బందులు తప్ప పెద్ద ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండదు. ఇక సింహంలో కేతువు, సింహంలో కేతువు చాలా చక్కగా యోగిస్తాడు. అంటే ఇది సింహకేతు యోగం అని కూడా అంటారనమాట. మొత్తం మీద గత సంవత్సరంతో పోలిస్తే కుటుంబ జీవితం, పర్సనల్ లైఫ్ చాలా అడ్వాన్స్డ్, అంటే కొంచెం డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. గత సంవత్సరంలో ఉన్న మానసిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు, లేకపోతే ఏదన్నా డబ్బుల కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం కాకపోవడం, చిన్న చిన్న వాటిలో కూడా బాగా కష్టపడడం, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య సమస్యలు, వాళ్ళల్లో మనకు తెలియని చిన్న చిన్న సంఘటనలు, ఒకరికొకరికి పడకపోవడం, అంతా బాగున్నప్పటికీ కూడా ఏం బాగుందో తెలియకపోవడం, ఇలాంటి పరిస్థితుల నుంచి కర్కాటక రాశి వాళ్ళు చాలా వరకు బయటపడబోతున్నారు. కుటుంబ జీవితంలో హ్యాపీనెస్ అనేది మొదలవుతుంది. కొంతవరకు వివాహ ప్రయత్నాలు జరగవచ్చు. ఏదైనా సరే గతంలో విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలవడం కానివ్వండి, లేకపోతే రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు కానివ్వండి, లేదంటే వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, మీకు చాలా వరకు సంతృప్తినిస్తాయన్నమాట. పిల్లల చదువులకు సంబంధించి కానీ, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కానీ కర్కాటక రాశి వారికి చాలా చక్కగా ఉండబోతుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు పెట్టినా, షేర్ మార్కెట్లో కానీ వేటిలోనే పెట్టినా అవన్నీ కూడా చక్కటి ఫలితాలను ఇవ్వడం, దీంతో కుటుంబంలో పాత స్థితిని కొంతవరకు తగ్గించడం, అంటే ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, ఫర్నిచరు, కొత్త వస్తువులు ఇలాంటి కొనడం కానీ చేయడం, కొంత అట్మాస్ఫియర్ అనేది మార్చడం జరుగుతుంది. అలాగే మీరు కూడా వెహికల్స్ పర్చేజ్ చేయడం, లేకపోతే ల్యాండ్ పర్చేజ్ చేయడం, ఇలాంటి ఇవి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా ఇది మనం కుటుంబ జీవితం అలాగే రిలేషన్షిప్స్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఎందుకు బతుకుతున్నాం, ఏంటో ఈ జీవితం, లేకపోతే కొంతమంది ఇలా అనుకుంటారు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏదో ఒక ఒక పాయింట్ వల్ల ఇంకా ఆశ కలుగుతుంది జీవితం మీద అనిపిస్తుంది అనమాట. ఈ బాధలన్నీ పోవడం వల్ల కొంతకాలం మనం హ్యాపీగా ఉందాం, ప్రశాంతంగా ఉందాం అనే భావన మనసులోకి వచ్చే అవకాశం ఉంటుంది. గత సంవత్సరంతో పోలిస్తే అన్ని రకాలుగా అనమాట, ఏ అయితే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళతో ఉన్న విభేదాలు, మనకి పైకి కొట్టుకోకపోయినా లోపల లోపల ఉన్న తగాదాలు, ఇంటర్నల్గా చుట్టాలతో కానీ లేదంటే సొంత వాళ్ళతో కానీ ఉన్న ఇబ్బందులు, ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా తొలగిపోతాయి అన్నమాట. అయితే ఎప్పుడు కూడా జ్యోతిష శాస్త్రంలో కొన్ని మొండి దశలు అనేవి ఉంటాయన్నమాట. మీకు జాతక చక్రం ఉన్నా లేకపోయినా ఆ దశలు అనేవి మీకు ఉంటాయన్నమాట. అవి ఏంటంటే ఎవరికైనా సరే ఈ దశలు అంతర్దశలు జరిగితే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రులో రాహు అంతర్దశ కానీ, గురువులో శని అంతర్దశ లేదా శనిలో గురువు అంతర్దశ కానీ, శనిలో శుక్రుడు అంతర్దశ, శుక్రుడిలో శని అంతర్దశ కానీ, రాహులో కేతు అంతర్దశ లేదా కేతువులో రాహు అంతర్దశ, ఇవి చాలా గడ్డు దశలు అంతర్దశలు. ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎవరు ఎంత బాగుందని చెప్పినా నమ్మొద్దు. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఎంత బాగున్నా ఆ దశలో అంతర్దశలు ఇచ్చే ఫలితాలు తప్ప మీకు ఈ ఫలితాలు రావు. మీరు ఆ దశలో అంతర్దశలకే Remedies చేసుకోవాలి అవి ఎండ్ అయ్యే వరకు. అలాగే సెకండ్, అందులో సగం మొండి దశలు ఏంటంటే ఎవరికైనా సరే ఏ దశ జరిగినప్పటికీ అంతర్దశలో రాహు ఉంటే, రాహుమహాదశ జరిగినా అంతర్దశలో రాహు ఉంటే నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఈ ఫలితాలు పెద్దగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. ఖచ్చితంగా మీరు ఆ దశ రాహు ఉన్న దశ, రాహు ఉన్న దశానాథుని కూడా చెడగొడతారు కాబట్టి ఆ రెండు దశ అంతర్దశలకు మీరు Remedies చేసుకోవాలి తప్ప ఈ ఫలితాలను ఎన్నిసార్లు చూసుకున్నా నాకు ఆదాయం బాగా ఉందని చంకలు గుద్దుకున్నా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఇక మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి చంద్రుడు, రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, గురువు ఇలాంటి దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలు చక్కగా వస్తాయి. చాలా చక్కగా ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఉద్యోగ జీవితంలో ఉన్న వాళ్ళకి, ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి, వ్యాపారాలు చేసే వాళ్ళకి, నూతన వ్యాపారాలు మొదలు పెడుతూ ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ వ్యాపార స్థానం, ఉద్యోగ స్థానం పది పదకొండు స్థానాలు ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తాయి అన్నమాట. అంటే ద్వితీయ స్థానంలో కేతు ఉన్నప్పటికీ కూడా ఈ రెండు స్థానాలే ఎక్కువ శాతం ఈ వ్యవహారాలన్నీ చక్కబెడతాయి కాబట్టి అక్కడ కేతు ఎఫెక్టు, శని ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఎంత కష్టపడతారో అంత కష్టపడండి. ఎందుకంటే టైం బాగున్నప్పుడే కష్టపడాలి. ఎంత కష్టపడితే ఒక నెలకు రెండు నెలలకు ఖచ్చితంగా మీ కష్టానికి గుర్తింపు లభిస్తుంది. గతంలో నేను చాలా కష్టపడ్డానండి, గతంలో చాలా ఉద్యోగ ప్రయత్నాలు చేశానండి, ఏం కలిసి రాలేదు అనుకోక్కర్లేదు. ఇప్పుడు బాగా కష్టపడండి, ఖచ్చితంగా మళ్ళీ అవి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మానసికంగా శారీరకంగా ధైర్యంగా ఉండండి. కేతువు దశమాన్ని చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే కొంతవరకు హెడ్లెస్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే వేరే వాళ్ళు మిమ్మల్ని మ్యానిపులేట్ చేద్దాం అన్నప్పుడు మ్యానిపులేట్ అయిపోతే మాత్రం ఇబ్బంది వస్తుంది. కాబట్టి మీరు ఏవైతే నిర్ణయించుకుంటారో వాటిల్లో స్ట్రాంగ్గా ఉండి ముందుకు వెళ్తే మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరైతే కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ సాఫ్ట్వేరు, ప్రైవేటు జాబులు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా రాహువు కుంభరాశిలో ఉండడం, అష్టమంలో ఉండడం వలన సాఫ్ట్వేర్ ఉద్యోగులకి, లేకపోతే ఈ యూట్యూబు, లేకపోతే ఫేస్బుక్, ఇన్స్టా ఇలా నెట్ సంబంధిత సాంకేతిక రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. రాహు వీటిలన్నింటిని రూల్ చేస్తారు కాబట్టి తప్పకుండా మీరు చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
మీరు ఏదైనా సరే ఒక సంకల్పం పెట్టుకుని ముందుకు వెళ్తే ఆ సంకల్పానికి ఈ రాహు అనుకూలత కూడా బాగా యాడ్ అయ్యి అవి మంచి ఫలితాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో ఆ వ్యాపారస్తులు కూడా అది ఏ వ్యాపారమైనా కావచ్చు, ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం, బిల్డర్సు, లేదంటే వస్త్ర వ్యాపారాలు చేసేవాళ్ళు, హోల్సేల్ వ్యాపారాలు చేసేవాళ్ళు, లేకపోతే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లు చేసేవాళ్ళు, గోల్డ్ సిల్వర్ వ్యాపారాలు చేసేవాళ్ళు, ఎప్పుడైనా సరే కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి బిగ్ డ్రీమ్స్ ఉంటాయి అన్నమాట. చాలా పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయి. కొంతవరకు ఈ డ్రీమ్స్ అన్నీ కూడా ఈ సంవత్సరంలో మొత్తం ఫుల్ఫిల్ అవ్వకపోయినా ఎంతో కొంత ఫుల్ఫిల్ అవ్వడానికి ఈ గ్రహాల పరిస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి బాగా ప్రయత్నించండి. ఖచ్చితంగా నేను బిల్డింగ్ కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, లేకపోతే డ్రీమ్ బైక్ కొనుక్కోవాలి, లేకపోతే ఈ వ్యాపారంలో బాగా ముందుకు వెళ్ళాలి, ఈ డీలర్షిప్ కొట్టాలి, ఈ job కొట్టాలి, ఈ పొజిషన్ కొట్టాలి, ఏదైతే మీకు డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్ని చేజ్ చేయండి. ఖచ్చితంగా దాన్ని చేజ్ చేయగలుగుతారు. ఖచ్చితంగా అందులో మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఇంప్రూవ్మెంట్ కూడా స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నోన్ సోర్సెస్ ద్వారా ఆదాయం సంపాదించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి బాగా ప్రయత్నించండి. ఈ సంవత్సరం చాలా మంచి టైము. గౌరవ మర్యాదలు కూడా చాలా బాగుంటాయి. ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా సరే మీకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. అయితే చిన్న చిన్న అవమానాలకి, చిన్న చిన్న ఇబ్బందులకి కుంగిపోవద్దు. వాటి నుంచి ఏవి నేర్చుకోవాలో అవి నేర్చుకుని మళ్ళీ అంతే పైకి ఎదిగే ప్రయత్నం చేయండి, చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ కూడా ఒక విషయం చెప్పాలి, మనం మొండి దశలు అనుకున్నాం కదా, ఆ మొండి దశలు జరుగుతున్న వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దానికి సంబంధించిన రెమెడీలు ఏంటి అనేది వీడియో చివరిలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అయితే ఇక విద్యార్థులకి ఎలా ఉండబోతుందంటే, చాలా వరకు ఎప్పుడైనా సరే చూడండి, అనుకూలంగా ఉన్నప్పుడు కష్టపడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎంతసేపు కూడా ఏదో చేసేద్దాం, ఇంకా ఏదో చేసేద్దాం అని చదువు మీద నెగ్లిజెన్సీ పెరిగిపోతుంది. రాహు ఎప్పుడైనా అనుకూలంగా ఉన్నప్పుడు అలవాట్లు, ప్రేమలు ఇలాంటివి ఎక్కువ చూపించే అవకాశం ఉంటుంది. ఇలా రాహు మాయలో పడిపోయి కనుక మీరు వెళ్ళిపోతే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ టైం కేటాయించుకోండి. లైఫ్ అన్నాక అన్నీ ఉండాలి. మేము ఇరవై నాలుగు గంటలు చదవాలని కాదు, ఎంత టైం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, దాని మీద దృష్టి పెట్టండి. విద్యార్థులు అంటే only tenth class, inter, degree, పిహెచ్డీలు, పీజీలు చేసేవాళ్లే కాదు, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకునేవాళ్ళు, లేదన్నా ఏదైనా వర్క్ నేర్చుకునేవాళ్ళు, లెర్నింగ్, ఏ లెర్నింగ్లో ఉన్న వాళ్ళైనా విద్యార్థుల కిందే వస్తారు. కాబట్టి మీరు ఎక్కడికైనా సరే ఆ లెర్నింగ్ కోసం ఒక చోటకు వచ్చినా, దానికోసం ఫీజు కట్టి నేర్చుకుంటున్నా దాని మీదే ఫోకస్ పెట్టండి. అక్కడ ఎవడో తగిలాడనో ఎవరితో తగిలిందనో దాని చుట్టూ తిరిగితే మాత్రం ఇది మొత్తం పోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే అష్టమంలో రాహువు ఎక్కువగా డిజైర్స్ని పెంచేస్తాడు. కోరికలు, లేకపోతే చాటింగ్లు, ఇన్స్టా చాటింగ్లని ఇలా ఏదో లేనిదంతా కూడా బుర్రలో పెట్టి బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి జోలికి వెళ్లకుండా కొంతవరకు మనం దేనికోసం వచ్చామో దాని మీద ఫోకస్ పెడితే తప్ప ఏదైనా ర్యాంకులు రావడాలు కానీ లేకపోతే ఏదైనా యూనివర్సిటీలో సీట్లు రావడం కానీ ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే జనవరి తర్వాత నుంచి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంటే ఫస్ట్ ఆరు నెలలు చదువు మీద ఫోకస్ తగ్గుతుంది, తర్వాత చాలా చక్కగా ఉంటుంది. ఎండింగ్ ఆఫ్ the exams అవన్నీ కూడా బాగా రాసే అవకాశం ఉన్నప్పటికీ కూడా స్టార్టింగ్లో చాలా డ్యామేజ్ కనిపిస్తుంది కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏదైతే మనం మొండి దశలు అనుకున్నామో ఆ మొండి దశలు జరుగుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం మీకు మీరుగా తెలుసుకోవాలి. ఎందుకంటే కర్కాటక రాశిలో ఉన్నవాళ్ళు వివరం తెలిసిన వాళ్ళు, వీళ్ళు ఏదైనా మాయలో పడితే ఏంటంటే దానికి ఎడిక్ట్ అయిపోయి ఈ లైఫ్ను పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ మొండి దశలు జరుగుతున్న వాళ్ళ విద్యార్థులు మాత్రం ఏదైనా సాధించాలంటే దానికి సంబంధించిన రెమెడీలు పాటించుకోవాలి. ఆ Remedies ఏంటని ఈ వీడియో చివరిలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందనే విషయానికి వస్తే కర్కాటక రాశిలో రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి రాహు యొక్క అనుకూలత, కేతు యొక్క అనుకూలత, గురువు పన్నెండులో ఉండడం వలన ఖర్చు అయినప్పటికీ కూడా దానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. అయిపోయే ఖర్చు గురించి కాకుండా మీకు రాజకీయంగా ఎలాంటి లాభం కలుగుతుంది, రాజకీయాన్ని ఉపయోగించుకుని మీరు ఏదైనా బిజినెస్ చేయడం లేకపోతే ఏదైనా కాంట్రాక్టులు చేయడం, వీటి మీద దృష్టి పెట్టండి. కొంత ఖర్చు పెడితేనే దాని నుంచి లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టండి. అయితే పాలిటిక్స్నే నమ్ముకుని అందులో తిరుగుతూ ఏదో రకంగా ఒక పదవి కోసం, ఒక పేరు కోసం, ఆల్రెడీ డబ్బు ఉంది నాకు పదవి పేరు రావట్లేదు అన్నవాళ్ళు మొహమాటం లేకుండా ట్రై చేయండి, అడగండి. వాళ్ళే ఇస్తారులే, ఇచ్చినప్పుడు తీసుకుందాంలే అనే ధోరణి పక్కన పెట్టేయండి. ఇప్పుడు అనుకూలంగా ఉంది కాబట్టి అడిగితే ఖచ్చితంగా వస్తుంది. ప్రతిదానికి నేను ఉన్నాను, నాకు ఏదో ఒకటి చేయండి అని గుర్తు చేయడం వల్లే లాభాలు వస్తాయి తప్ప వాళ్ళు ఇచ్చినప్పుడు చూద్దాం, వాళ్ళు ఇచ్చినప్పుడే చేద్దాం అనుకుంటే మాత్రం ప్రతిసారి కూడా మిమ్మల్ని పక్కన పెడతారు. అంటే అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదు అన్నట్టుగా కొంతవరకు మీ గ్రహస్థితి ఉంది కాబట్టి అడిగి చూడండి, ఖచ్చితంగా మేలు జరుగుతుంది. అడుగుదాం అంటే గొడవ చేయడం కాకుండా కొంతవరకు ప్రాధేయపడము లేకపోతే ఒక విన్నపం లాగా తెలియచేస్తే మాత్రం రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చక్కటి ఫలితాలు ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే పబ్లిక్ పబ్లిక్ రంగాల్లో అంటే మూవీస్లో కానీ, టీవీ సీరియల్స్లో కానీ, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు బాగా ఫేమస్ అవ్వాలి, మనం ఇంకా భవిష్యత్తులో మంచి మంచి ఆపర్చునిటీస్ తెచ్చుకోవాలి, నలుగురికి నలుగురిలో మనం ఒకరిగా కాకుండా పది మందిలో ఒకళ్ళలా కాకుండా ఒకళ్ళగా ఉండాలి, పేరు తెచ్చుకోవాలి, రకరకాల ఆపర్చునిటీస్, రకరకాల క్యారెక్టర్స్ కావాలి, ఇలా ఏదైతే ఆశలు ఉన్నాయో అవన్నీ కూడా ఇలా పబ్లిక్లో ఉన్న వాళ్ళకి నెరవే నెరవేరే అవకాశం ఉంటుంది. సేవా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచి టైము, తగిన గుర్తింపు వస్తుంది. డాక్టర్లు, ఆయుర్వేదం, హోమియోపతి ఇలాంటి రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చక్కటి పరిస్థితులు ఉన్నాయి. వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కగా అన్ని రకాలుగా లోన్లు, ఈ డిబేట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ తగ్గుతాయి. అప్పులకు వెళ్ళ అవసరం లేని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అన్ని రకాలుగా చక్కగా ఉంటుంది. అయితే ఈ రంగంలో ఉన్నప్పటికీ కూడా మనం చెప్పిన మొండి దశలు జరుగుతున్న వాళ్ళకి, కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి కొంతమందికి వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ముందుగా ఒక్కసారైనా సరే మీకు జరుగుతున్న దశకి అంతర్దశకి జపం చేయించుకోవాలి. దశకి అంతర్దశకి జపం చేయించుకోవడం వలన మనం ఏదో అనుకుంటున్నాం జ్యోతిష్యం అనగానే ఏదో డబ్బులు అయిపోతాయి అనక, ముందు హాస్పిటల్ ఖర్చులు, లేకపోతే లాస్ అవడాలు, షేర్ మార్కెట్లో లాస్ అవడాలు, లేకపోతే ఎవరైనా డబ్బులు కొట్టేయడాలు, బండం యాక్సిడెంట్లు, ఇలాంటివి ఏవైనా సరే ఈ జపాలు చేయించుకోవడం వల్ల తప్పకుండా తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ దశ అంతర్దశలకు జపం చేయించుకోవడంతో పాటు మీకు చంద్రుడు బలం పెంచుకోవాలి. చంద్రుడు బలం పెంచుకోవాలంటే ఏంటంటే కనీసం ఒక క్వాలిటీ బియ్యం, అంటే ఏంటంటే తినే బియ్యం, నలుగురు తినే బియ్యాన్ని ఒక మూడు కేజీలు చొప్పున, లేకపోతే ఐదు కేజీలు మీ ఓపిక పట్టి బాగున్న వాళ్ళైతే ఒక పాతిక కేజీలు కట్ట ఎవరో ఒకరికి తిన వాళ్ళు ఖచ్చితంగా అవి వండుకు తినాలన్నమాట. మీరు ఇచ్చిన బియ్యం మీ దగ్గర పనిచేసే వాళ్ళు, లేకపోతే అర్హత ఉన్న వాళ్ళకి, మళ్ళీ మా క్యాస్టు మా వాళ్ళు ఇలా కాదు, అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, అసలు మన వాళ్ళకి ఇవ్వకూడదు, బయట వాళ్ళకి ఇవ్వాలి. అలా ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు దాన్ని తినడం వల్ల చంద్రుడు బలం పెరుగుతుంది, రాశాధిపతి బలం పెరగడం వల్ల తప్పకుండా మేలు జరుగుతుంది. దీంతో పాటు మీరు రాహువుకి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక నూట ఎనిమిది నుంచి ఒక ఐదు వందల సార్లు చదువుకోవడం వలన అష్టమం బలపడి సడన్గా జరిగే ఈవెంట్ ఈవెంట్లు ఏవైనా సరే, అంటే అష్టమం అనగానే సడన్ చేంజెస్ అనమాట. అంటే ending of the happiness, beginning of the happiness. ఈ ఎండ్ అనేది బాధ తక్కువ పెట్టి బిగినింగ్ అనేది ఎక్కువ హ్యాపీనెస్ ఇవ్వడానికి రాహు బలం పెరగాలి. కాబట్టి రాహుకు సంబంధించిన రెమెడీలు చేసుకుని చాలా చక్కగా ఉంటుంది.